రహదారి ప్రమాదాలు తగ్గించేందుకు అవగాహన పెంపుపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. హైదరాబాద్ ఆర్టీసీ కళాభవన్లో రోడ్డు భద్రతా మహోత్సవాలను ప్రారంభించిన మంత్రి నెల రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. 30 ఏళ్లకు పైగా ప్రమాదం లేకుండా డ్రైవింగ్ చేసిన 18 మంది డ్రైవర్లకు ప్రమాద రహిత పురస్కారాలను మంత్రి అందజేశారు. విద్యార్థులకు ప్రత్యేక అప్లికేషన్ అందజేస్తున్నామని చెప్పారు. తల్లిదండ్రుల నుంచి రోడ్డు నిబంధనలు పాటిస్తామనే అఫిడవిట్ తీసుకునే కార్యక్రమం చేపట్టామన్నారు. అతివేగం, డ్రంక్ అండ్ డ్రైవ్ వంటి ప్రమాదకర అలవాట్లపై పిల్లలకు అవగాహన కల్పించడంపై దృష్టి సారిస్తున్నట్టు మంత్రి పొన్నం వివరించారు.
కార్పొరేట్ లెవెల్లో థర్డ్ బెస్ట్ డ్రైవర్.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. వేదిక మీద ఉన్నటువంటి TR&B special chief secretary Vikas Raju గారికి, ఆర్టీసీ మేనేజింగ్ డైరెక్టర్ నాగిరెడ్డి గారికి, ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ఇలంబర్తి గారికి, అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్స్ ఆర్టీసీ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఆర్టీసీ అధికారులు, ఆర్టీసీకి రథచక్రాలైనటువంటి డ్రైవర్లు, కండక్టర్లు, మెకానికల్లు, అదేవిధంగా వివిధ హోదాల్లో పనిచేస్తున్నటువంటి ఆర్టీసీ కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు, పాత్రికేయులకు కూడా. ఈరోజు జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవం. చాలా సంవత్సరాలుగా వారోత్సవాలు ఉండే కాబట్టి మనం మాసోత్సవం అనడం ఇంకా కొంత, ఎందుకంటే 2-3 సంవత్సరాల నుంచే ఇది మంత్ సెలబ్రేషన్ అవుతూ ఉంది. అంతకుముందు సంవత్సరాల తరబడి మేము చిన్నప్పుడు కూడా ఎక్కడైనా బ్యానర్ చూస్తే రోడ్డు భద్రతా వారోత్సవాలని 20-30 ఏళ్ళు చూసినాం కాబట్టి రోడ్డు భద్రత వారోత్సవాల కిందనే పోతా ఉంది. బట్ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దీన్ని బాగా సెన్సిటైజ్ చేసి, అంటే ప్రాముఖ్యతగా తీసుకొని నెల రోజుల పాటు రోడ్డు భద్రత గురించి అవగాహన కల్పించాలి. ప్రజలు, ప్రభుత్వాలు ఎన్ని నిర్ణయాలు తీసుకున్నా ప్రజల అవగాహన, ప్రజల యొక్క భాగస్వామ్యం లేకపోతే ఈ కార్యక్రమం విజయవంతం కాదు. ఇట్లా యాక్సిడెంట్లు, క్రాష్లు అయితేనే ఉంటాయి, ప్రాణాలు పోతూనే ఉంటాయి అనేటువంటి ఆలోచనతోటి నెల రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని తీసుకుంది. దానిలో భాగంగా చీఫ్ సెక్రటరీ గారు, ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు అధికారులు అందరం కూడా ఒక రవాణా శాఖనో, ఒక ఆర్టీసీఓ, ఒక ఆర్ఎన్బి చేస్తే సరిపోదని మొత్తంగా 33 జిల్లాలు ఇది దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. అందులో తెలంగాణ రాష్ట్రం యాక్సిడెంట్ లేకుండా ఉండాలి అనే ఆలోచనతోటి 33 జిల్లాల్లో జిల్లా కలెక్టర్లను, ఎస్పీలను, విద్యాశాఖ అధికారులను, ఆర్ఎన్బి, ఆర్టీసీ అందరూ కూడా పిలిచి వీడియో కాన్ఫరెన్స్ చేసి ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు.